Good morning guys. Weather చూసారా ఎలా ఉందో అసలు, ఫుల్ క్లౌడీగా చాలా బాగుంది. బ్యూటిఫుల్ వెదర్ ఇవాళ మార్నింగ్. హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to our channel Sushma's Sweet Home. ఇవాళ వీడియో ఏంటో మీ టైటిల్లో చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది కదా. అమ్మ రిటైర్మెంట్ వ్లాగ్స్ చూశారు కదా, రిటైర్మెంట్కి వచ్చిన gifts అన్నీ కూడా ఇవాళ unboxing చేయబోతున్నాం అనమాట. ఇవాళ ఆగస్ట్ ఫస్ట్ అండి. ఇవాళ ఈవినింగే మనకు ట్రైన్ ఉంది, ఇంకా విజయవాడకైతే స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఆ లోపు gifts అన్నీ కూడా unboxing షేర్ చేద్దామని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో చూసేయండి. ముందుగా ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ gifts unboxing చేసే ముందు ఒక్క విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఎవరైతే మనకు గిఫ్ట్ చేశారో అది చిన్నదా పెద్దదా, రూపాయిదా వందదా లక్షలదా, ఇవన్నీ కూడా మేము ముఖ్యంగా చూడమండి. మాకు ఎప్పుడు కూడా ఒకటే ఇంపార్టెంట్, వాళ్ళ మనస్సు. వాళ్ళు ఎంత హార్ట్ఫుల్గా మనకు గిఫ్ట్ చేశారా అనేది మాత్రమే చూస్తాము. మా ఫ్యామిలీ అందరం కూడా అంతే, చాలా సింప్లిసిటీకి మారుపేరని చెప్పొచ్చు. ఎవరు ఎంతలో పెట్టినా కూడా అవన్నీ కూడా గిఫ్ట్సే వాళ్ళు మనస్ఫూర్తిగా మనకి ఇచ్చి ఉంటారు కాబట్టి అది మాత్రమే తీసుకుంటాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫస్టే అక్క వాళ్ళది ఓపెన్ చేసామన్నమాట. అక్క బావ ఇద్దరు కలిసి అమ్మ నాన్న ఇద్దరికి బట్టలు పెట్టారు, పట్టు శారీ అండ్ అలాగే చూసారు కదా నాన్నవి ఇంకా అవన్నమాట. నాన్నకి సపరేట్, అమ్మకి సపరేట్ బట్టలు అయితే పెట్టారు. ఇంక ఇక్కడైతే టోటల్గా శారీస్ చాలా వరకు శారీస్ వచ్చాయి. అండ్ అలాగే శాల్వాస్, పూలహారాలు, బొకేలు, gifts ఇలా బోల్డెన్ అయితే వచ్చాయన్నమాట. ఎవరు ఏంటి అనేది మెన్షన్ చేయకపోయినా వచ్చిన శారీస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. బోలెడన్ని శారీస్ వచ్చాయి, పైగా కాటన్ శారీస్ వచ్చాయన్నమాట. అమ్మ మంచిగా డ్రేప్ చేసేది కాటన్ శారీసే కదా ఇక మీదట అని చెప్పేసి అందరూ కూడా కాటన్ శారీస్ ప్రిఫర్ చేశారు. కొంతమంది ఫ్యాన్సీ శారీస్ కూడా ఇచ్చారనమాట. ఈ మధ్యన ఇంకొకటి చూస్తున్నానండి, రీసెంట్గా కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్తూ ఉంటే తెలుస్తోంది ఏంటంటే, కొంతమంది బాగా హైలీ రిచ్ పర్సన్స్ ఏమన్నా వచ్చాయి gifts అంటే మాత్రం వాళ్ళకి చాలా హ్యాపీగా చాలా వాల్యూ ఇస్తూ ట్రీట్ చేస్తారు. అదే ఇంకా నార్మల్ పర్సన్స్ ఏదో వాళ్ళు రోజుకి కూలి పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు మన ఫ్యామిలీలో, మన రిలేటివ్స్లో, వాళ్ళని కూడా పక్కన పెట్టేస్తూ ఉంటారు. అది ఎందుకో ఏమో అర్థం కాదు. ప్రతి ఒక్కరూ రిలేటివ్సే, ఒకరు టైం బాగుండి బాగుపడి ఉంటారు, ఇంకొకరు టైం బాగాలేక ఇంకా ఏదో అలా ఉంటారనమాట మిడిల్ క్లాస్గా. అలాంటి వాళ్ళని పిలవడం ఎందుకు, వాళ్ళని ఇన్సల్ట్ చేయడం ఎందుకు అని అయితే నేను భావిస్తాను. ప్రతి ఒక్కరూ రిలేటివ్స్ అయినప్పుడు డిఫరెన్షియేషన్స్ ఎందుకు చూస్తారో కూడా అర్థం కాదు. రిలేటివ్స్ ఏదైనా సరే మనసుతోనే వస్తారు కదా, బ్లడ్ రిలేషన్స్ మనకు అయిన వాళ్ళు అని చెప్పేసే వస్తారు, మీరు పిలిస్తేనే వస్తారు. అలా వచ్చిన వాళ్ళని అరే మీరు అసలు లేని వాళ్ళని ఇక్కడ ఎటువైపు అయితే ఉన్న వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి డిఫరెన్షియేషన్స్ చూస్తూ వీళ్ళకి బాగా వాల్యూ ఇచ్చి వాళ్ళని పక్కన పెట్టేసి వాళ్ళని అసలు కొంతమంది అయితే పలకరించే వాళ్ళు కూడా ఉండరండి. ఏదో వచ్చామా, ఏదో గిఫ్ట్ ఇచ్చేసామా, తిన్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటారు. కొంతమంది అయితే మనసు నొప్పించుకొని తినడం కూడా మానేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చూశాను. ఎందుకు అలా చేస్తారో కూడా అర్థం కాదు. అందరూ కూడా బ్లడ్ రిలేషన్సే అండి, అందరూ అయిన వాళ్ళే. లేని వాళ్ళని ఉన్న వాళ్ళని ఎందుకు చూస్తారో కూడా నాకు అర్థం కాదు. అంటే బయట వాళ్ళు కాదు కదా, రిలేషన్సే, బ్లడ్ రిలేషన్సే. ఎందుకు ఆ డిఫరెన్షియేషన్స్? అరే వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ ఏదైనా సరే వాళ్ళ తాహతకు తగ్గట్టు వాళ్ళకి ఎంత ఉంటే అంతలో ఇస్తారండి. అక్కడ వాళ్ళు ఇచ్చే ప్రేమను చూడరు, డబ్బును చూస్తారు. అరే ఇంత వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చారు కదా వీళ్ళు మన వాళ్ళు, అది అసలు ఏం మాత్రం వాల్యూ ఉండదు, అది ఏం చేసుకుంటాం మనము అనేసి అది కాని వాళ్ళు అని చెప్పేసి తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఎందుకలా? ఓకే మీకు అలా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మీరు ఏం చేయాలి? అసలు వాళ్ళని పిలవకూడదు. మీ రేంజ్కి తగ్గట్టు ఉన్న వాళ్ళనే మీరు పిలుచుకోవాలి. పిలిచి వాళ్ళని ఎంతో ప్రేమగా మనం పిలిచాం కదా అని చెప్పేసి వాళ్ళు గిఫ్ట్ తీసుకొని వస్తారు, ఇస్తారు, ఉంటారు. అసలు కొంతమంది అయితే ఇంకెలా మాట్లాడతారంటే, ఇచ్చేది ఒక జస్ట్ వంద రూపాయల గిఫ్ట్, తినేది ఐదు వందల ఫుడ్ తినేసి వెళ్తారు, అవసరమా వీళ్ళకు అని మాట్లాడతారు. అసలు ఆ మాటలు ఎలా వస్తాయి? ఫుడ్ పెట్టే విషయంలో కూడా ఇలా మాట్లాడతారా? నేనైతే చాలా ప్లేసెస్లో చూశానండి ఇలాంటి వర్డ్స్. నాకు ఎంత పెయిన్ అనిపించేదో అసలు. నేను అక్కడ ఉండను కూడా ఉండనమాట. అలా మాట్లాడుతున్నప్పుడే ఇంకా ఎగ్జిట్ అయిపోతాను. మా వల్ల అయితే అస్సలు కాదు. అలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడు మాత్రం నిజంగా ఎందుకు ఇలా ఉన్నారు మనుషులు? ఒకప్పుడు స్వాతంత్రం కోసం బ్రిటిషర్స్ నుంచి విముక్తి కోసం పోరాడే వాళ్ళం. ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్, ఆ తర్వాత ఇంకా పేద ధనిక అనే డిఫరెన్షియేషన్స్, ఇంకా పోను పోను ఇంకా ఏమొస్తాయో కూడా అర్థం కావట్లేదు. ఇంత డిఫరెన్షియేషన్స్ ఆ మనుషుల్లో. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళని ఎక్కువగా ఆలోచిస్తారు, కానీ హెల్ప్ఫుల్గా ఉన్నది, మనస్ఫూర్తిగా ఉండేది లేని వాళ్ళు మాత్రమే అండి. అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకి ఏదన్నా పూర్తి లోలో ఉన్నప్పుడు కానీ, పూర్తి డౌన్లో ఉన్నప్పుడు, మనకి హెల్త్ ఇష్యూస్ ఎదురుపడినప్పుడు లేని వాళ్ళు ఇచ్చే సపోర్టు ఉన్న వాళ్ళు ఎప్పుడు ఇవ్వరు. ప్రతి ఒక్క దాన్ని డబ్బుతో కొంటాము అంటే వాళ్ళంత మూర్ఖులు ఇంకా లేనట్టే. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనకు బాగాలేనప్పుడు మనస్ఫూర్తిగా సేవలు చేసేవాళ్ళు కావాలి, సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కావాలి. కానీ అలా డబ్బులు ఉంటే డబ్బులు పడేస్తే చేసేవాళ్ళు ఉండాలి కదండి. ఎంత డబ్బు ఇచ్చినా మా వల్ల కాదు అనే వాళ్ళే చాలా వరకు ఉంటారు. డబ్బు పడేస్తే జరిగిపోతాయి అనే కాలం అవును, అఫ్కోర్స్ ఉంటుంది, కొంతమందికి అది జరిగిపోతుంది, వర్కౌట్ అవుతుంది, అది కొంతమందికి మాత్రమే, అందరికీ అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లడ్ రిలేషన్స్లో నేనున్నాను అని భరోసా ఇచ్చేవాళ్ళు మన రిలేటివ్సే. వాళ్ళని మనం తక్కువ చేసి మాట్లాడటం, మన రిలేటివ్స్లోనే వేరు భావన చూపించడం, ఇవన్నీ కూడా చాలా మూర్ఖత్వం అండి. నిజంగా ఆ డిఫరెన్షియేషన్స్ మనం చూస్తున్నామంటే ఫాల్ట్ వాళ్ళలో లేనట్టుంది, మనలో ఉంది. మనలో ఉన్న ఫాల్ట్ని మనం గుర్తించకుండా ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని పొగట్టడం, ఎదుటి వాళ్ళని బాగా భజన చేయడం చేస్తూ ఉంటాం. కానీ మనం ఎంతవరకు అసలు మన బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మనం ఏంటి, జీరో నుంచి మనం ఎలా వచ్చాము, ఆ జీరో అనేదే లేకపోతే మనం ఈ స్టేజ్కి ఎలా వచ్చుంటాం అనేది ఒక్కసారి రియలైజ్ అయితే ఖచ్చితంగా లేని వాళ్ళ గురించి అలా మనం మాట్లాడడం అనమాట. వాళ్ళు లేని వాళ్ళంటే వాళ్ళ తాహతకు తగ్గట్టు వాళ్ళు ఉన్న వాళ్ళేనండి. వాళ్ళ ఇంటికి వాళ్ళు మహారాజు మహారాణులే. మన ఇంటికి వచ్చే వరకు తెలియదు కదా వాళ్ళు మనం ఇలా ఆలోచిస్తాము అని, మనం ఎంత మూర్ఖులమని వాళ్ళకు కూడా తెలిసి ఉండకపోవచ్చు మేబీ వాళ్ళు వచ్చేంత వరకు, వచ్చి అలా గిఫ్ట్ చేసేంత వరకు కూడా. సో నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే మనలో ఏదైనా డిఫరెన్షియేషన్స్ ఉన్నాయి, లైక్ రిచ్ అండ్ పూర్ అనే వేరుభావన ఉంది అంటే మాత్రం డెఫినెట్గా మీ తాహతకు తగ్గట్టు ఎవరైతే ఈక్వల్గా కనపడతారో, లైక్ రిచెస్ట్ పర్సన్సే మీకు కావాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే పిలుచుకొని వాళ్ళ gifts మాత్రమే తీసుకొని వాళ్ళతోనే హ్యాపీగా ఉండండి. అంతేకాని లేని వాళ్ళని పిలిచి వాళ్ళ gifts మీరు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేయరు. అలాంటప్పుడు వాళ్ళని పిలిచి అవమానపరచడం అసలు మహా పాపం అండి. నిజంగా చెప్పాలంటే అది పెద్ద పాపం అనే అంటా నేనైతే మాత్రం. దానికి తగ్గ ఫలితం మనం అనుభవించకపోము, అది అలాంటి సిచ్యువేషన్స్ మనకు ఎదురు పడకపోవు అనమాట. సో నా ఉద్దేశంలో ఇదంతా కూడా నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే నాకెందుకో చాలా మనసు పెయిన్ వస్తుందండి ఈ మధ్యన. ఇలాంటి ట్రీటింగ్ చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఇంత డిఫరెన్షియేషన్స్, ఎందుకు ఇంత వేర్బంధనో అర్థం కావట్లేదు. మేము ఇక్కడ చేస్తున్న unboxing అంతా కూడా అందరం కూడా సరదాగా కూర్చొని హ్యాపీగా ఓపెన్ చేస్తున్నామండి. లేని వాళ్ళు ఉన్న వాళ్ళు అని ఎక్కడ కూడా ఇది ఉన్న వాళ్ళది కదా వీళ్ళది ఫస్ట్ ఓపెన్ చేద్దాం, ఆ తర్వాత లేని వాళ్ళది లాస్ట్ ఓపెన్ చేద్దాంలే అని ఎక్కడ మేము ఆలోచించట్లేదు. ఏదైనా సరే గిఫ్ట్ గిఫ్టే, వాళ్ళు ఎంత హార్ట్ఫుల్గా ఇస్తున్నారనేది ఇక్కడ ముఖ్యం అనమాట. గిఫ్ట్ ఇస్తేనే మనుషులు, గిఫ్ట్ ఇవ్వకపోతే మనుషులు కాదు అనేది ఏం కాదు కదండి. జస్ట్ వాళ్ళ గుర్తుగా వాళ్ళు ఇస్తారనమాట. మనం వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ చూస్తూ గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా ఎప్పుడైనా ఫ్యూచర్లో. అందుకోసం మాత్రమే gifts అంటారే తప్ప దీంతో మనిషిని డిసైడ్ చేయకూడదు వాళ్ళు ఏంటి అనేది. ఎందుకో ఈ సందర్భంగా ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అంతే. మీకు ఇదంతా బోర్ అనిపించింటే I'm so sorry అండి. ఇంకా నేను ఇచ్చిన gifts అన్నీ కూడా మీరు జస్ట్ పై పైన చూసారు కానీ డీటెయిల్గా చూడలేదు కదా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ ఫోటో ఫ్రేమ్, ఇది డిజిటల్ ఆయిల్ పెయింటింగ్ అనమాట. అది అమ్మ నాన్నది, అన్న మ్యారేజ్ అప్పుడు తీసుకున్న ఫోటో. అది అమ్మకు చాలా ఫేవరెట్ ఫోటో అనమాట. దాన్ని నేను చేంజ్ చేసి ఇంకా సర్ప్రైజ్ చేశాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అమ్మ నాన్న ఇద్దరు కూడా. అండ్ శాలువా చూసారు కదా, అది మంచి క్వాలిటీతో చాలా ఇష్టంగా అమ్మ పర్చేస్ చేసుకున్నారు. నేను కొనిచ్చాను అనమాట. లైక్ తన సెలెక్షన్తో నేను కొనిచ్చాను, తనకు నచ్చినదే తను తీసుకోవాలని చెప్పేసి. ఇంకా గోల్డ్ రింగ్స్ నాన్నకొకటి అమ్మకొకటి తీసిచ్చాం అనమాట. ఆ నాన్న తీసుకున్న రింగ్ అయితే మాత్రం నాన్న రిటైర్మెంట్కే పెట్టున్నాను, బట్ ఇంకొకసారి పెడదాంలే ఇక్కడ ఈ సందర్భంగా అందరి ముందు అని చెప్పేసి పెట్టున్నాం అనమాట. సో అదండి నా gifts అయితే శాల్వా, ఫోటో ఫ్రేము, రింగ్స్, పూలహారము ఇవన్నమాట. సో అమ్మ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు నేను ఇచ్చిన gifts కి. నాకు అది చాలు. <laughs> అమ్మ నాన్నకి ఇలాంటి సందర్భంలో కాకపోతే ఇంకెప్పుడు పెట్టాలి చెప్పండి. వాళ్ళకి నచ్చింది కొనిచ్చే దాంట్లో ఎంత హ్యాపీనెస్ ఉంటుందా అని ఇప్పుడు అనిపిస్తుంది. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శాల్వా అయితే మా పెద్దమ్మ తీసిచ్చారనమాట అమ్మకి. అమ్మ ఒంటికి హాయిగా ఉండాలని చెప్పేసి మంచి క్వాలిటీదే కొనిచ్చారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అమ్మ కూడా. సో అదండి, చూసారు కదా retirement gifts unboxing అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మాకు కూడా ఇది ఒక బెస్ట్ మెమరీగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా నేను ఇంకో విషయం షేర్ చేస్తున్నాను. ఇక్కడ gifts అనేవి మాకు అసలు ముఖ్యం కాదండి. వాళ్ళ వాల్యుబుల్ టైం స్పెండ్ చేసి మాకు ఇలా ప్రెజెన్స్ ఇచ్చారు చూడండి, అదే పెద్ద గిఫ్ట్. దానికన్నా మించిన గిఫ్ట్ అయితే అసలు లేదు మాకు. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ సందర్భంగా షేర్ చేస్తున్నాను. ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంతటితో అనంతపూర్ వ్లాగ్స్ అన్ని కూడా ఎండ్ అయిపోతాయండి. విజయవాడ వ్లాగ్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అనంతపూర్ వ్లాగ్స్కి కొంచెం వ్యూస్ తగ్గిపోయాయి, విజయవాడ వ్లాగ్స్కు ఉన్నంత రెస్పాన్స్ దీనికి లేవని అర్థమైంది.
ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేసి విజయవాడ వ్లాగ్స్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.